Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది వీడియో అప్లోడ్ చేయక, అందుకే ఈరోజు చేసేస్తున్నాను. ఎందుకు వీడియో అప్లోడ్ చేయట్లేదు ఏంటి అన్నది ఈరోజు వీడియోలో క్లియర్గా చెప్పాను, పూర్తిగా చూడండి.
సింపుల్ డిజైన్స్ సింపుల్ డిజైన్స్ చూపించండి అక్క అని చెప్పేసి అంటున్నారు కదా. సో కంప్యూటర్ వర్క్లో సింపుల్ డిజైన్స్ అంటే ఇట్లా ఉంటాయండి. కొంతమంది హెవీగా వేసుకోలేరు అనమాట. జస్ట్ ప్లెయిన్గా వేసుకునే దానికన్నా, పైపింగ్ పెట్టి వేయించుకునే దానికన్నా ఇలా సింపుల్ డిజైన్స్ వేసుకుంటే బాగుంటుంది అనుకునే వాళ్ళకి ఇవి బాగా నచ్చుతాయి. ఇది వచ్చేసి కాపర్ కలర్ బార్డర్. శారీలో అసలు ఇలా కాంబినేషన్స్ వేయడానికి కలర్స్ లేకుంటే ఇలాగే ఉంటాయి అన్నమాట డిజైన్స్ అన్నవి కూడా. సో దీనికి వచ్చేసి కలర్ కాంబినేషన్ శారీలో ఇలా ఉంటే ఎట్లా ఇస్తాం చెప్పండి, వేరే కలర్ ఏం లేదు. ఇంకా నెక్ కన్నా కొంచెం బాగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇది ప్లెయిన్ ఉంది కాబట్టి కాపర్ తీసుకున్నందుకు కొంచెం కనిపిస్తుంది. హ్యాండ్స్కి కాపర్ రావటం వల్ల మనం వేసినా కూడా అంత లుక్ అన్నది ఉండదు అనమాట. కలర్ కాంబినేషన్ అన్నది శారీలో బాగుంటేనే మనకి బాగా కనిపిస్తాయి డిజైన్స్ అన్నమాట. ఇది చూడండి, ఇదైతే మొత్తము కొంతమందికి డౌట్స్ ఉంటాయి, ఈ బ్లౌజ్ చూపిస్తే ఆ డౌట్ క్లియర్ అవుతుంది. ఇట్లా ఫ్లవర్స్ వచ్చిన బ్లౌజెస్కి వర్క్ చేయించుకోవాలంటే వస్తుందా రాదా అని చెప్పేసి డౌట్ ఉంటుంది. ఇదంతా కూడా బెనారసి క్లాత్ అండ బెనారసి క్లాత్ అనమాట. ఈ క్లాత్ పైన వర్క్స్ చేయించుకోవాలా వద్దా, వర్క్స్ చేయించుకుంటే కనిపిస్తుందా లేదా అని చెప్పేసి అంటారు. సో ఇక్కడ చూడండి, కలర్ కాంబినేషన్ మనం ఆపోజిట్ కనుక తీసుకున్నట్లయితే ఎలాంటి క్లాత్ అయినా వేసుకోవచ్చు. అండ్ దీని మీద చూడండి, కలర్ కాంబినేషన్స్ ఆపోజిట్ తీసుకోవడం వల్ల ఎంత బాగా కనిపిస్తుందో, హైలైట్గా కనిపిస్తుంది. ఇది కూడా సింపుల్ డిజైన్ అనమాట. మనం బా ఓన్లీ బార్డర్ వచ్చింది, బార్డర్ పైన మళ్ళీ మనం అక్కడక్కడ ఇలా స్టోన్ అతికించుకున్నట్లయితే ఇంకా కొంచెం గ్రాండ్గా ఉంటుంది. నెక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ వస్తుంది అనమాట. సింపుల్ డిజైన్ ఇది కూడా. ఫ్రంట్ కూడా ఇలాగే మనకి బ్యాక్ ఎలా అయితే వస్తుందో సేమ్ అలాగే ఫ్రంట్ కూడా వస్తుందండి. చాలా బాగుంటాయి ఇవి డిజైన్స్. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. ఈ నెక్ చూసినట్టయితే ఇది ట్వెల్వ్ ఇంచెస్ నెక్ అనుకుంటా, ఉందండి టేప్తో చూపిస్తాను మీకు. ట్వెల్వ్ ఇంచెస్ నెక్ ఇది చూడండి, ట్వెల్వ్ హాఫ్ ఉంది, ట్వెల్వ్ హాఫ్ ఉంది. సో మనకు సింగిల్ హెడ్ మిషన్లో ఎంత పెద్ద నెక్ అయినా వేసుకోవచ్చు, ఎంత చిన్న నెక్ అయినా వేసుకోవచ్చు. అలాగే సింగిల్ హెడ్ మిషన్లో అయితే మామూలుగా మనకి చిన్న మిషన్స్ ఉంటాయి, త్రీ అవేమంటే brother, తర్వాత what ever, అవి కూడా కాదు, Usha four fifty brother, దీనిలో అయితే కనుక ఇంత పెద్ద నెక్స్ రావండి.
Usha Usha four fifty.
సింగిల్ హెడ్లో మాత్రమే ఇలా మనకి పెద్ద నెక్స్ అన్నవి వస్తాయి. అది మనం ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చు, ఎంత కావాలంటే అంత తగ్గించుకోవచ్చు. కానీ చిన్న మిషన్స్లో తగ్గించుకోవడానికి ఉంటుంది కానీ ఆప్షన్, పెంచుకోవడానికి టెన్ లెవెన్ అంతకన్నా ఎక్కువ రాదు. లెవెన్ కూడా చాలా కష్టం మీద వస్తుంది అనమాట. ఎందుకంటే మన దగ్గర బ్రదర్ మిషన్ ఉన్నప్పుడు వేసినాం కాబట్టి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ దాంట్లో మనకి, అందులో ఎక్కువ రాకుంటుండే, కానీ చాలా రిస్క్తో కూడిన పని. ఇదైతే కొంచెం ఈజీ ఉంటుంది అనమాట. సో నెక్ అయితే ఇలా మనకి సింపుల్గా ఉంటుంది. అలాగే ఎంత లెంత్ కావాలంటే అంత పెంచుకోవచ్చు. ఇందాక ఇంకొకటి చూపించాను కదా, దానికి ఇంకా స్టోన్ పెడుతూ ఉన్నారు, చాలా బాగుంది అది డిజైన్, కలర్ కాంబినేషన్ బాగుంది అది. అట్లాంటి డిజైన్స్కి అయితే కనుక మనకి కింద ఫ్లవర్ లాగా వస్తుంది కాబట్టి అవి ట్వెల్వ్ ఇంచెస్ నెక్స్ రావు. ఒకవేళ పెట్టుకున్నా కూడా డిజైన్ అన్నది ఏమవుతుందంటే పగిలినట్టు అవుతుంది అనమాట. సో మనం ఎక్కువ జూమ్ చేసే కొద్దీ పిక్చర్ ఎలా క్లారిటీ తగ్గుతుందో, మనం ఎక్కువ జూమ్ చేసామనుకోండి ఎక్కువ పెద్దగా రావాలని చెప్పేసి డిజైన్లో కూడా కొంచెం గ్యాప్ అన్నది వస్తుంది అనమాట. ఇది ఎందుకు గ్యాప్ రాలేదు అంటే ఈ డిజైన్ ఆల్రెడీ ఎక్కువనే చేశారనమాట తయారు చేసేటప్పుడు. సో లెవెన్ ఇంచెస్ ఉంది, లెవెన్ హాఫ్ ఉంది ఇది డిజైన్. ఇలా సింపుల్ డిజైన్స్ సింపుల్గా తొడుక్కునే వాళ్ళకి చాలా బాగుంటాయి. చాలా రోజులు అవుతుంది షాప్లో చూపించక. ఇప్పుడు కస్టమర్ వచ్చి కూర్చున్నారనమాట, వీళ్ళు తీసుకెళ్తారు. ఇప్పుడు వీళ్ళు తీసుకెళ్ళినారంటే మళ్ళీ మీకు సింపుల్ డిజైన్స్ చూపించడానికి కుదరదు, అందులోనూ నేను ఇక్కడ ఉన్నాను కదా అని చెప్పేసి వీడియో షూట్ చేశాను అనమాట. సో సింపుల్ డిజైన్స్ ఎలా ఉన్నాయన్నది కామెంట్ చేయండి.
ఈ వీడియో షూట్ చేసి కూడా చాలా రోజులు అవుతుంది, పోస్ట్ చేయడానికి కూడా కుదరలేదు. ఎందుకు అన్నది ఈరోజు ఈరోజు నేను మీకు క్లియర్గా చెప్తాను. సో రోలింగ్ మిషన్ సేల్ చేస్తానని చెప్పేసి ఒక వీడియో పెట్టాను కదండి. సో ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. పెట్టిన ఒక త్రీ ఫోర్ అవర్స్లోనే మన మిషన్ అన్నది సేల్ అయిపోయిందనమాట. సో మిషన్ ఒకటి ఇచ్చేస్తే కాదు కదా, వాళ్ళకి దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా చెప్పాలి. రేపు వాళ్ళు మిషన్ తీసుకున్నాక ఏ ప్రాబ్లం కాకూడదు అని చెప్పేసి వాళ్ళతో కొంచెం కొన్ని రోజులు ట్రైనింగ్ అయితే ఇవ్వటం జరిగిందనమాట. సో వాళ్ళతో పాటు ఇంకా ఒక త్రీ మెంబర్స్ అయితే మన దగ్గరికి ట్రైనింగ్కి వచ్చారనమాట. సో అందువల్ల వాళ్ళకి ట్రైనింగ్ నేర్పిస్తూ ఆ వర్క్లో ఉండటం వల్ల నాకు కొంచెం వీడియోస్ మీద ఫోకస్ చేయడానికి కుదరలేదు. సో దానికి తోడు వైఫై ప్రాబ్లం కూడా వచ్చిందనమాట. అందువల్ల లేట్గా పోస్ట్ చేయాల్సి వస్తుంది. సో ప్రజెంట్ అయితే మన మిషన్ అయితే సేల్ అయితే అయిపోయింది, సేల్ చేసేసాను, వాళ్ళు తీసుకెళ్ళిపోయారు కూడా. సో అవి మీకు అన్నీ కూడా వన్ బై వన్ నిదానంగా నేను షేర్ చేస్తానండి. ఎందుకు మిషన్ అమ్మాల్సి వచ్చింది, చాలామందికి వచ్చిన డౌట్ ఏంటంటే అసలు అక్క మిషన్ అమ్ముతుంది అని చెప్పేసి ఎవరు ఊహించలేదన్నమాట. అలాంటిది నేను మిషన్ అమ్మాల్సి వచ్చింది. ఎందుకు అమ్మాల్సి వచ్చింది అంటే మిషన్ వర్కౌట్ కాక, లేకుంటే మిషన్లో అదే బిజినెస్ లేకు లేక కాదు. ఎందుకు అమ్మాల్సి వచ్చింది అంటే మెయిన్ వచ్చేసి హెల్త్ ప్రాబ్లం అండి. సో నాకు విపరీతంగా వీపు నొప్పి అయితే వచ్చేసిందనమాట. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవటం జరిగింది. ఎక్స్రే, స్కానింగ్ ఇలా అన్నీ చేశారు. చేసిన తర్వాత చెప్పింది ఏంటంటే మీరు ఎక్కువ హెవీ వర్క్ చేయటం వల్ల బోన్స్ బాగా అరిగిపోయాయి. సో మీరు కొంచెం రెస్ట్ తీసుకోవాలి. మీరు కర్నూలుకి కొట్కూరుకి ప్రయాణం అన్నది ఎక్కువ చేయకూడదు. ఎక్కువ జర్నీ చేశారంటే కనుక ఖచ్చితంగా మీరు ఒక వన్ ఇయర్లో లైఫ్ లాంగ్ బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి చెప్పారనమాట డాక్టరు. సో అది విన్న తర్వాత నాకు కొంచెం బాగా బాధేసింది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ నేను మొన్న త్రీ మంత్స్ నేను హెల్త్ బాగోలేక రెస్ట్ తీసుకున్నాను. ఆ త్రీ మంత్స్ తీసుకున్నప్పుడు కూడా నేను వీడియోస్ మీద అసలు ఫోకస్ చేయలేకపోయాను.
ఎంత డబ్బు సంపాదించినా, ఎంత ఆస్తులు సంపాదించినా ఆరోగ్యం అన్నది లేకుండా మనం కోట్లు సంపాదించినా వేస్ట్ నా దృష్టిలో. ఎందుకంటే మనం ఏం సంపాదించినా పిల్లలకి మనమంటూ ఉంటేనే ఎంత ఆస్తి ఉన్నా కూడా, మనమే లేకుంటే ఎంత ఆస్తి ఉన్నా కూడా వేస్ట్ అనిపించింది. సో, కాబట్టి ఫస్ట్ నాకు నా హెల్త్ ఇంపార్టెంట్ అనిపించింది. అందులోనూ రోలింగ్ మిషన్ అన్నది ఒక్కరు చేసే పని కాదు. కంపల్సరీ ముగ్గురుండాలి. సో, నేను వేరే వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తి ఇచ్చి కూడా మెయింటైన్ చేయొచ్చు అని చాలామంది అంటున్నారు. మీరు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని పెట్టుకొని మెయింటైన్ చేయొచ్చు కదా అని. సో, వాళ్ళకి నేర్పించినా కూడా నేను కొంచెం తిరగాల్సొస్తదనమాట. సో, అట్లా ఎక్కువ తిరగటం వల్ల అండ్ ఇంకొకటేంటంటే రోలింగ్ మిషన్‌లో కొన్ని పనులన్నవి మనమే చేసేటివుంటాయి ఖచ్చితంగా. ఎందుకు మనమే చేయాలి అంటే కస్టమర్ మనకిచ్చినటువంటి శారీస్‌ని మన మీద ఎంతో నమ్మకంతో ఇస్తారు. సో, అలాంటిది మనం వేరే వాళ్ళ పైన డిపెండ్ అయ్యి వాళ్ళకిచ్చామంటే శారీస్ కనుక పాడైపోయినాయి అంటే మొత్తం ఆ మొత్తానికి మోసం వచ్చేస్తదనమాట. సో, కాబట్టి ఖచ్చితంగా మనము కస్టమర్‌కి మనం సాటిస్ఫాక్షన్ ఇవ్వాలి అంటే మనమే చేయాలి. సో, అది నాకు ఇంపార్టెంట్ అనమాట. నేనెక్కువ వేరే వాళ్ళ మీద కొన్ని కొన్ని పనులను అసలు చేయనివ్వను. నేనే చేస్తాను. అది నాకిష్టం. అట్లా వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యాను అంటే గనక మళ్ళీ ఆహ్, దానికి ఏదైనా ప్రాబ్లమ్ వచ్చిందనుకోండి, అప్పుడు నాకే కదా పేరొస్తది. <smacks lips> అది మంచి పేరైనా, చెడ్డ పేరైనా రెండు నాకే వస్తాయి. సో, కాబట్టి అది నాకిష్టం ఉండదు. అందుకని చెప్పేసి మొత్తానికైతే మిషన్ సేల్ చేయాలి అని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. అందులోనూ అది చాలా అంటే చాలా హెవీ వర్క్ ఉంటది. సో, మనలాగా బోటిక్ ఉండే వాళ్ళకైతే వర్కౌట్ అవ్వదు. సింగిల్‌గా అదొక్క వర్కే పెట్టుకునే వాళ్ళకైతే వర్కౌట్ అవుతది. వేరే వర్క్ కాకుండా జస్ట్ డ్రై క్లీనింగ్‌కి సంబంధించి పెట్టుకునే వాళ్ళకైతే గనక వర్కౌట్ అవుతది. సో, నేను అన్ని వర్క్స్ పెట్టుకున్నాను కాబట్టి నాలాగా చేసే వాళ్ళకైతే వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే చాలా రిస్కీ పని అండి అది. మన కంప్యూటర్ మిషన్ లాగా ఉండదన్నమాట. చాలా ఎక్కువ పనైతే ఉంటది కాబట్టి నాకు కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. అందుకే నేను చాలామందికి ఏమని చెప్తానంటే ఫస్ట్ ట్రైనింగ్ తీసుకోండి. ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మీకు ఓకే, మేము ఈ వర్క్ అంతా మేము మేనేజ్ చేసుకోగలం అనుకుంటే మీరు తీసుకోండి అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. ఆహ్, ఎందుకంటే తీసుకున్న తర్వాత ఇబ్బంది పడకూడదు కదండీ! అందుకోసం అని చెప్పేసి. సో, ట్రైనింగ్ తీసినప్పుడు వీడియోలు కూడా ఉన్నాయి. నేను అవన్నీ కూడా వన్ బై వన్ అయితే మీతో షేర్ చేస్తాను. సో, ఇన్ని రోజులు నేను వీడియోస్ పెట్టకపోవడానికి మెయిన్ రీజన్ ఇదే అనమాట. అసలు టైం కుదరట్లేదు. సో, ఓకేనా? సో, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. Thank you very much. Thank you so much. Bye.